కీర్తనల గ్రంథం డెబ్బై ఒకటవ కీర్తన యహోవా నేను నీ శరను జొచ్చియున్నాను నిన్నడును సిగ్గుపడనీయకుము నీ నీతిని బట్టి నన్ను తప్పింపు నన్ను విడిపింపు నీ చెవియొగ్గి నన్ను రక్షింపు నేను నిత్యము చొచ్చినట్లు నాకు ఆశ్రయ దుర్గముగా ఉండుము నా శైలము నా దుర్గము నీవే నీవు నన్ను రక్షింప నిశ్చయించియున్నావు నా దేవా భక్తిహీనుల చీతిలో నుండి నన్ను రక్షింపు కీడు చేయి వారి పట్టులో నుండి బలత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము నా ప్రభువా యహోవా నా నిరీక్షణాస్పదము నీవే బాల్యము నుండి నా ఆశ్రయము నీవే గర్భవాసినైనది మొదలుకొని నీవీ నాకు ప్రాపకుడవైయుంటివి తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండియున్నది వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము నా శత్రువులు నన్ను గూర్చి మాటలాడుకొనుచున్నారు నా ప్రాణం కొరకు పొంచియున్నవారు కూడి ఆలోచన చేయుచున్నారు దేవుడు వాని విడిచెను తప్పించు వారెవరను లేరు వానిని తరిమి పట్టుకొనుడి అని వారనుకొనుచున్నారు దేవా నాకు దూరముగా ఉండకుము నా దేవా నా సహాయమునకు రమ్ము నా ప్రాణ విరోధులు సిగ్గుపడి నశించుదురుగాక నాకు కీడుచేయ చూచువారు నిందపాలై మానభంగమునందుదురుగాక నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును అవి నాకు ఎన్న శక్యము కావు ప్రభు అయిన యహోవా యొక్క బలత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలు పెట్టెదను నీ నీతిని మాత్రమే నేను వర్ణించెదను దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించు వచ్చితివి ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచునే వచ్చితిని దేవా తరమునకు నీ బాహుబలమును గూర్చియు పట్టబోవు వారికందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు తల నిరిసి హృద్దునయ్యుండు వరకు నన్ను విడవకము దేవా నీ నీతి మహాకాశమంతా ఉన్నతమైనది గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు అనేకమైన కఠిన కలగజేసిన కలగజేసినవాడా నీవు మరలా మమ్ము బ్రతికించెదవు భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు నా గొప్పతనమును వృద్ధి చేయుము నా తట్టు మరలి నాకు నెమ్మది కలగజేయుము నా దేవా నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్తుంచెదను ఇస్రాయిలు పరిశుద్ధ దేవా సితారాతో నిన్ను కీర్తించెదను నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీ విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును నాకు కీడు చేయు చూచువారు సిగ్గుపడియున్నారు వారు అవమానము పొందియున్నారు కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును